హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మేము వాడపల్లి వెళ్ళాము రీసెంట్గా. సో ఆ వాడపల్లి టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. అది ఎక్కడ ఉంది, ఆ టెంపుల్ స్పెషల్ ఏంటి, స్పెషాలిటీస్ ఏంటి అనేవి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మనకి ఇక్కడ టెంపుల్ విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి తూర్పుగోదావరి డిస్టిక్లో ఉందన్నమాట. సో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. సో మనకి తిరుపతి, ద్వారకా తిరుమల అంటే పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి ఎలాగో సో ఇక్కడ కూడా అంత ఫేమస్ అనమాట. సో మనకి ఫస్ట్ వచ్చేసి తిరుమల, సెకండ్ వచ్చేసి మనకి చిన్న తిరుపతి అయితే, థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకి వాడపల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అనమాట. ఈ వాడపల్లికి ఒక స్పెషల్ ఉంది. అదేంటి అంటే మన కోరికలు నెరవేరాలి అని అంటే ఏడు వారాలు అంటే ఏడు శనివారాలు వెళ్ళి ఒక్కొక్క శనివారం ఏడు ఏడు ప్రదక్షిణలు చేయాలన్నమాట. సో అలాగా చేస్తే కనుక మనం కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. అలా కోరికలు నెరవేరాక ఇక్కడ స్వామివారికి కళ్యాణం కానీ లేకపోతే అష్టోత్తరం కానీ అలాగే ఏదో ఒకటి చేపేయాలి. సో అలాగా మనము ఇక్కడ పూజా విధానం అయితే అలాగా ఉంటుందన్నమాట. మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మళ్ళీ ఏదైనా సరే కళ్యాణం కానీ అష్టోత్తరం కానీ అలాగా చేపిస్తుంటారు. సో మేము వెళ్ళింది అయితే వెనస్డే. వెనస్డే అయినా ఇక్కడ చూసారు కదా జనం అయితే ఎంత ఉన్నారో. సో మనం మామూలుగా సాటర్డే వెళ్తే మనకు అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత జనం ఉంటారనమాట. సో ఈ టెంపుల్కి అయితే చాలా ఫేమస్. అక్కడ ఎవ్రీ సాటర్డే అయితే జనాలు మామూలుగా ఆటోస్లో పొద్దునే మాట్లాడుకుని వస్తూనే ఉంటారు. ఎందుకంటే జనాలు అక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి నైటు ట్వెల్వ్ అయిన తర్వాత ఇంకా ప్రదక్షిణలు చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ చూసారు కదా పిల్లలకి తులాభారాలు వేస్తారనమాట. అంటే ఏదైనా కోరిక కోరుకొని ఇలాగ తులాభారం ఇస్తాము అని చెప్పేసి అంటారు కదా. సో అలాగా అంటే పిల్లలు ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్ బంగారం కానీ, బంగారం అంటే గోల్డ్ అని కాదండి, బెల్లము కానీ పటిక బెల్లం కానీ లేకపోతే కొంతమంది చిల్లర డబ్బులు అలాగా వేస్తుంటారు. సో అలాగా పిల్లల్ని తూకం, పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు ఏదైనా హెల్త్ బాగాలేకపోతే ఇలాగ తులాభారం వేస్తామని చెప్పేసి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత అక్కడికి వస్తూ ఉంటారు. సో ఇది ఇక్కడైతే చుట్టూ అనమాట. సో ఇక్కడ ఉండడానికి హోటల్ రూమ్స్ అలాంటివి అయితే ప్రజెంట్ ఏమీ అవైలబిలిటీలో లేవు. బట్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, అంటే ప్రదక్షిణలు చేయాలి అలా అని అనుకున్న వాళ్ళు మాత్రానికి ఇంకా నైట్ ట్వెల్వ్ తర్వాత నుంచి స్టార్ట్ అయిపోతే ఇంకా నైట్ ట్వెల్వ్ వరకు ఉంటారు. సో ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇది పైన గోపురం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, సో అమ్మవార్లు అలాగే దేవతలందరూ ఉంటారు ఇక్కడ. సో పైన మనకి విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు కూర్చున్నారు. సో అలాగే ఇక్కడికి వచ్చేసి మనకి ఇటు సైడ్కి వచ్చేసి ఏడు గుర్రాలు అంటే సూర్యదేవుడు ఉన్నట్టుగా అలాగా అందరి దేవుళ్ళు అయితే గోపురం మీద అయితే ఉన్నాయి. ఒకప్పుడు ఇంత డెవలప్డ్ అయితే అవ్వలేదండి, బట్ ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది ఇది. మేము ఈ టెంపుల్ వచ్చేసి మాకు చాలా స్పెషల్ అనమాట. సో మా ఇద్దరు బుడ్డోళ్ళకి అన్నప్రాసనం కానీ పేరు పెట్టడం కానీ అలాగా వాళ్ళ లైఫ్లో చిన్నప్పుడు జరిగే మెయిన్ మెయిన్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము ఇక్కడే చేయించాము. సో మాకేంటంటే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి వాడపల్లి వచ్చేసి మాకు చాలా స్పెషల్. సో అందుకే మేము వెళ్ళినప్పుడల్లా ఆల్మోస్ట్ ఇక్కడ వెళ్ళడానికే ట్రై చేస్తుంటాము. అండ్ ఇక్కడ అయితే మనకి అన్నదానానికి ఇలాగ విరాళాలు ఇవ్వడానికి కూడా మధ్య మధ్యలో కౌంటర్స్ ఉంటాయి. అండ్ అన్నదానం చేసే దగ్గర కూడా మనకు కౌంటర్ ఉంటుంది. సో మనకు అవి కావాలి అంటే అక్కడ కూడా మనం పే చేయొచ్చు. ఏంటంటే నిత్య అన్నదానం చేస్తుంటారు కాబట్టి సో దానికి కూడా ఎవరో ఒకరు డబ్బులు ఇస్తేనే కదా వాళ్ళంతా చేయగలరు. అందుకనే అక్కడ అంతా అన్నదానానికి అక్కడక్కడ విరాళాలు ఇవ్వడానికైతే అక్కడ జనాలు అంత టోకెన్లు అవన్నీ జరుగుతుంటాయి. అండ్ ఇక్కడ వాడపల్లిలో అంటే మనకు ఫస్ట్ తిరుపతిలో దేవుడు వెలిశారు, తర్వాత చిన్న తిరుపతిలో వెలిశారు, తర్వాత వచ్చేసి మూడో ప్లేస్ అంటే థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకి వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి వెలిశారనమాట. సో ఇది కూడా మనకి నల్లటి గంధపు చెక్క మీద అయితే వెలిశారు. సో అందుకే ఇక్కడ దేవుడికి ఎక్కువగా పంచామృతాలతో వాటితో అయితే అభిషేకాలు అయితే జరగవు, ఎందుకంటే ఆ గంధపు చెక్క ఏదైతే ఉంటుందో అది పాడైపోతుందని. కాకపోతే ఏంటంటే అది మనకు చూడ్డానికి మనకి శిలా విగ్రహం లాగానే ఉంటుంది, కాకపోతే అది గంధపు చెక్క అనమాట. అండ్ ఇప్పుడు చూపిస్తున్న ఈ గో ఈ గుళ్ళో అయితే మనకు హోమాలు అవన్నీ చేస్తుంటారు. సో మనకి ఏదైనా మొక్కుకున్నా లేకపోతే ఏదైనా దోషాలు అలాంటివి ఉన్నా కూడా ఇక్కడ పంతులు గారిని ఇక్కడ స మనము కాంటాక్ట్ అయితే వాళ్ళు హోమాలు అవన్నీ చేస్తుంటారు. అండ్ ఇక్కడ గోసేవ కూడా చేస్తుంటారనమాట. సో మనకు కావాలంటే పచ్చగడ్డి తీసుకొచ్చేయడం అలాంటివన్నీ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే ఈ పెట్టిన ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మనకి బయట పెట్టింది ఈ మధ్య పెట్టారండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇది లేదు, బట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. నిలవెత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారనమాట. సో అందరూ అక్కడ స్వామివారి పక్కన నిలబడి ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో స్టాచ్యూ కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పటికైతే లోపలికి ఎంటర్ అయిపోతే ఇక్కడ అందరూ నేను చెప్పాను కదా కోరికలు తీరిన తర్వాతకి ఇలాగ అష్టోత్తరాలు కానీ కళ్యా ఆ స్వామివారికి కళ్యాణం కానీ చేపిస్తారని చెప్పాను కదా. సో అదంతా ప్రొసీజర్ ఇక్కడ మనకి బయట పెద్ద కారిడార్ లాగా ఉంటుంది. సో అక్కడ కూర్చొని చేయిస్తుంటారు. ఇక్కడ మనకంతా కూడా సేవ చేయడానికి కూడా జనాలు అయితే వస్తుంటారనమాట. సో మనకి తిరు తిరుమల తిరుపతి ఎంత ఫేమస్ ఇది కూడా ఇటు సైడ్ అంతే ఫేమస్ అండి. అండ్ ఇక్కడ మనకి కావాలి అనుకుంటే సేవ చేయడానికి కూడా వెళ్ళొచ్చు. సో చాలామంది సేవ చేయడానికి కూడా వెళ్తుంటారు. ఇక్కడ స్వామివారు అలాగా వెలిసిన తర్వాత పినపోతు గజేంద్రుడు అనే నౌక వ్యాపారి అయితే ఉండేవా ఉండేవాడంట. సో అతనికి ఓడలన్నిటికీ అధిపతిగా ఉండేవాడు. ఒకసారి తుఫాను వస్తే ఓడలన్నీ సముద్రంలో మునిగిపోతుంటే అప్పుడు తను మొక్కుకున్నాడంట, ఈ ఓడలన్నీ క్షేమంగా ఒడ్డుకు వెళ్ళిపోతే నీకు గుడి కట్టిస్తానని. సో అప్పుడు మార్నింగ్ లేచి చూసేసరికి ఓడలన్నీ సురక్షితంగా అక్కడ గోడ ఒడ్డుకు వచ్చేసరికి తర్వాత ఇక్కడ ఆ వ్యాపారి మాత్రం గజేంద్రుడు అనే నౌకా వ్యాపారి మాత్రం ఈ టెంపుల్ని కట్టించారంట. సో ఒకప్పుడైతే మనము ప్రదక్షిణలు చేసుకోవడానికి ఇక్కడ లోపలే అంతా ప్లేస్ ఉండేదండి, కానీ ఇప్పుడు అలా లేదనమాట. సో మనం చుట్టూ అంటే జనాలు ఎక్కువ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు అంతా స్పెషల్ దర్శనానికి అంతా బయట నుంచి పెట్టేశారు. సో ఇక్కడికి వచ్చేస్తే మనం అన్నదానం జరిగే ప్లేస్ ఇది. సో మనం తిన్న ప్లేట్స్ అవన్నీ క్లీన్ చేయడానికి కూడా ఇక్కడ సపరేట్గా ఇలాగ జనాల మనుషులనైతే పెట్టారనమాట. సో తిన్న ప్లేట్లు గ్లాసులన్నీ అక్కడ క్లీన్ చేస్తున్నారు. సో తర్వాతకైతే మేము ఇలాగ భోజనం చేయడానికైతే వెళ్ళిపోయాము. సో ఇక్కడ కూడా మనకి సపరేట్గా కౌంటర్స్ అయితే ఉంటాయి. సో మనం తిన్న తర్వాతకి మనకు తోచినంత ఇక్కడ విరాళాలు అయితే ఇచ్చేయొచ్చు. సో ఇక్కడైతే పెద్ద క్యూ ఉందన్నమాట. యాక్చువల్గా అయితే ఎప్పుడు ప్రతిసారి మేము వచ్చినప్పుడు పెద్ద హాల్ అయితే ఉంటుంది ఒకటి, చాలా పెద్దగా ఉంటుంది. ఆ పెద్ద హాల్లోనే అందరికీ భోజనాలు అయితే పెడతారు. సో ఆ భోజనాల సిస్టమ్ కూడా మనకి తిరుమలలో ఎలాగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి ఇక్కడ కూడా. అంటే తిరుమలలో మనం అంతా లైన్లో కూర్చోవడం, తర్వాతకి వాళ్ళే వచ్చి వడ్డించడము, అలాగా కంప్లీట్గా మనకి తిరుమల సిస్టమే ఉంటుంది ఇక్కడ ఫుడ్ విషయంలో కూడా. కాకపోతే ఏంటంటే మేము వెళ్ళిన రోజు బాగా వర్షం పడుతుంది. సో మనం ఏదైనా పనికి వెళ్ళినప్పుడు వర్షం పడితే కూడా మంచి శుభప్రదమే అని అంటారు కదా. సో మేము కూడా ఆ రోజు అయితే అలాగ వర్షంలో తడుచుకుంటూనే స్వామివారిని దర్శించుకున్నాము. సో నేను పెద్ద రూమ్ అన్నాను కదా, అదేనమాట ఈ రూము ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ రూమ్లో ఆ రూమ్లోనే మనకి యాక్చువల్గా ఈ ఫుడ్ సిస్టమ్ అంతా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి ఇంకా లోపలంతా తొక్కేస్తే మళ్ళీ గలీజ్ అవుతుంది, వాళ్ళు క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకే బయట పెట్టారేమో అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే లోపలే పెడతారు. సో ఇక్కడ అంతా మనకి అరిటాకులు అంతా కట్ చేసే వాళ్ళు ఒకటైతే, ఆ అరిటాకుల్ని తీసుకొచ్చి మనకి ఇలాగ ప్లేట్స్ ఇచ్చేవాళ్ళు ఒకళ్ళు, అండ్ అక్కడ నుంచి మళ్ళీ మనకి సపరేట్గా ఫుడ్ పెట్టేవాళ్ళు సపరేట్గా అనమాట. సో అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సిస్టమ్ అనేది ఉంటుంది, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఇక్కడికైతే తర్వాత నేను ఫుడ్ అయితే పెట్టించుకున్నాను. మేము వెళ్ళిన రోజు మెనూ వచ్చేసి పప్పు, ములక్కాడ కర్రీ, అలాగే ఆవకాయ పచ్చడి. సో పప్పు ఒక పచ్చడి అయితే ఎప్పుడూ ఉంటుంది, తర్వాత కర్రీ అయితే ఆప్షనల్గా ఉంటుంది. సో ఇది దర్శనం అయిపోయిన తర్వాతకి బయటకు వచ్చేసినప్పుడు ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడికి మనకి ఆటోస్, బస్సెస్ అన్నీ వస్తుంటాయి అండ్ ఓన్ వెహికల్స్ కూడా వస్తుంటాయి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. సో బయట కూడా ఇలాగా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చుట్టుపక్కలంతా కూడా ఇలాగ గ్రీనరీగా ఉంటుంది, అన్నీ కొబ్బరి తోటలు, వరి పొలాలు ఉంటాయి. సో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది, ఊరి చివరిలో ఉంటుందన్నమాట. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు బస్సులో కూడా వన్ అవర్కి ఒక బస్ అయితే ఉంటుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు త్రూ బస్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. సో చాలా ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం. సో మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వెళ్ళండి. మీకు ఇన్ కేస్ ఏదైనా కోరికలు ఉంటే సాటర్డే వెళ్ళాలనుకుంటే సాటర్డే వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేసిరండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చక్కగా చేసుకోవచ్చు కదా.